ఈ దిన వాక్య ధ్యానాంశం: అదే మనమైతే బయటికి గెంటే వాళ్ళం కాదు. ఓ పెద్ద పట్టణానికి దగ్గరలో ఓ అడవి ఉండేది. ఆ అడవిలో ఓ వర్తకుడు వ్యాపారం చేస్తూ ఉండేవాడు. తన వ్యాపారం నిమిత్తము దగ్గరలో ఉన్న పట్టణానికి కూరగాయలు మరియు అడవిలో దొరికే దినుసులు తీసుకుని బజారులో అమ్మి సాయంత్రం తిరిగి తన ఇంటికి బయలుదేరాడు. ఇంతలో మేఘాలు కమ్మి హఠాత్తుగా గాలివాన మొదలయ్యింది. అసలే చలికాలం, ఇంతగా గాలివాన అతనికి ఏమి తోచని స్థితిలో వర్షానికి తడుస్తూ చలికి వణుకుతూ దగ్గరలో ఉన్న ఒక పెద్ద భవంతి దగ్గరకు చేరింది. అక్కడ బిక్కుబిక్కుమంటూ చాటున ఒంటరిగా తలదాచుకునెను. ఇంతలో ఓ భవంతిలోనికి ఒక కారు వచ్చింది. అందులో నుండి ఒక ధనవంతుడు దిగి లోపలికి వెళుతూ ఆ చాటున తడిసిపోయి బిక్కుబిక్కుమంటూ ఉన్న ఆ వర్తకుణ్ణి చూశాను. ఏ, ఎవరు నీవు అని గట్టిగా అరిచారు. అయ్యా, నేను దగ్గరలో ఉన్న అడవిలో ఉంటూ ఇక్కడ వ్యాపారం చేసుకునే వర్తకుణ్ణి. వర్షానికి తలదాచుకోవడానికి ఇక్కడికి నిలబడ్డానయ్యా. వర్షం ఆగిపోగానే వెళ్ళిపోతానయ్యా అని ఎంతో వినయంతో జవాబిచ్చాడు. తలపొగరు కలిగిన ఆ ధనవంతుడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ప్రతి అడ్డమైన వాడికి ఇదేమైనా సత్రమా, బయటికి పో అని చెప్పి పనివాడి చేత గెంటించాడు. ఆ వర్తకుడు తల వంచుకుని వర్షంలో తడుస్తూనే ఇంటికి చేరాడు. రెండు సంవత్సరాలు గడిచాయి. ఓ రోజు ధనవంతుడు తన స్నేహితులతో కలిసి దగ్గరలో ఉన్న అడవికి వేటకు వెళ్ళెను. ప్రొద్దుపోయే వరకు వేటాడినా ఫలితమే లేదు. చివరకు ఓ జింక ఆ ధనవంతుడిని కంటపడెను. ఆ ధనవంతుడు తుపాకీ గురిపెట్టేలోపు ఆ జింక పరిగెత్తిన. చాలా దూరం పరిగెట్టినా ఫలితం లేకపోయింది. చివరకు ఆ జింక పారిపోయింది. ఈ అయ్యగారు దారి తప్పాడు. ఎంత వెదికినా తన స్నేహితుల జాడ దొరకలేదు. బాగా ప్రొద్దుపోయింది. ఒక ప్రక్క తోడేళ్ల అరుపులు, మరో పక్క పులుల అరుపులు ఒళ్ళంతా వణుకు పుట్టించాయి. ఇదే నాకు చివరి రోజు. ఈ అడవిలోని ప్రాణాలతో బయటపడటం అసాధ్యమని ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకున్న ఆ ధనవంతునికి దూరములో ఒక ఇల్లు కనిపించింది. అతనికి ప్రాణం లేచి వచ్చింది. నెమ్మదిగా ఇంటికి చేరాడు. లోపలనున్న వ్యక్తిని ఆ రాత్రికి నన్ను ఉండనిమ్మని ప్రాధేయపడ్డాడు. లోపలున్న వ్యక్తి ఆ ధనవంతుని చూచి ఎంతో ప్రేమతో లోపలికి ఆహ్వానించి పాలు పండ్లు తనకు ఆహారం ఇచ్చి నిద్రపోటుకి ఏర్పాట్లు చేసి ఆ ధనవంతునికి ఏ కష్టము కలగకుండా చూశాడు. ప్రొద్దుటే లేచి ఆ ధనవంతుడు ఆతిథ్యం ఇచ్చిన వ్యక్తికి వెయ్యి రూపాయలు ఇవ్వబోయాడు. అందుకతడయ్యా, నా ఇంటిలో పాలు పండ్లు సమృద్ధిగా ఉన్నాయి. ఆపదలో ఉన్నారు గనక ఆదుకోవటం కనీస ధర్మం. దానికి మీరు ఏమీ చెల్లించనవసరం లేదు అని ఆ బిడ్డ అంటాడు. అందుకు ఆ ధనవంతుడు, ఇంతగా ప్రేమ మర్యాదలు చూపించుటకు నేనేమి చేశాను అని బడాయిగా అతడు అన్నాడు. అందుకు అతడు, అయ్యా జ్ఞాపకముందా, రెండు సంవత్సరాల క్రితం వర్షంలో తడుస్తూ చలికి వణిగిపోతూ మీ ఇంటిలో తలదాచుకున్న పాపానికి మీరు నన్ను పని మనిషి చేత బహు అమర్యాదగా మెడబెట్టి బయటికి గెంటించేశారు. మీరే జ్ఞాపకం వచ్చిందా? ఆ మాట వినగానే తన తల మీద ఎవరో నిప్పులు కుప్పలు పోసినట్లుగా మదనపడుతూ మారు మాట్లాడలేక సిగ్గుతో తలదించుకున్నాడు. రోమాపత్రిక పన్నెండు ఇరవైలో, కాబట్టి నీ శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనం పెట్టు, దప్పిగొని ఉంటే దాహమేమో, అలాగే చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పలుగా పోయేదవు. ఎందుకని ఈరోజు నీకు కీడు చేసిన ఎవరో ఒకరికి మేలు చేసే ప్రయత్నం చేయకూడదు. ఒక్కసారి ఆలోచించు. దేవుడి వాక్య ధ్యానం దేవుడు దీవించునుగాక.